Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
America Los Angeles చెలరేగిన కార్చిచ్చు అంతకంతకు తీవ్రమవుతూ పెను నష్టాన్ని కలిగిస్తోంది. తాజాగా మృతుల సంఖ్య పదహారుకు చేరింది. ఎటోన్ ఫైర్లోనే పదకొండు మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. తీవ్రమైన గాలులు వీస్తుండటంతో మంటలు వేగంగా వ్యాపిస్తూ అదుపు చేసేందుకు కుదరటం లేదు. పాలిసేడ్స్ ఫైర్ను పదకొండు శాతం అదుపు చేయగలిగామని, ప్రస్తుతం ఇది బ్రెంట్వుడ్ వైపు మళ్లిందని, ఎటోన్ ఫైర్ మాత్రం కట్టడి కావడం లేదని స్పష్టం చేశారు. హాలీవుడ్ స్టార్లు లాస్ ఏంజల్స్లో జలాలను దుర్వినియోగం చేయడంతో ఇప్పుడు మంటల బారి నుంచి కాపాడేందుకు నీటి కొరత ఎదురవుతోందని చెబుతున్నారు. స్టార్లు తమకు కేటాయించిన నీటి కంటే కొన్ని రెట్లు అదనంగా ఉపయోగించుకుని గార్డెన్లు పెంచుతున్నారని డైలీ మెయిల్ కథనంలో పేర్కొంది. రెండు వేల ఇరవై రెండు నుంచి లాస్ ఏంజల్స్లో నీటి వినియోగంపై ప్రభుత్వం కఠిన నిబంధనలు విధించింది. ఎవరైనా తోటకు నీరు పెట్టాలంటే వారానికి రెండు సార్లు ఎనిమిది నిమిషాలు మాత్రమే వాడుకోవాలనే నిబంధన ఉంది. నటి కిమ్ కర్దాషియన్ the ఓక్స్లోని తోటను పెంచేందుకు తనకు కేటాయించిన నీరు కంటే రెండు లక్షల ముప్పై రెండు వేల గ్యాలన్లను అదనంగా వాడుకున్నట్లు అధికారులు గుర్తించారు. కండల వీరుడు సిల్వర్స్టేన్ స్టాలోన్, కెవిన్ హార్ట్ వంటి వారు అదనంగా నీరు వాడుకొని జరిమానాలు చెల్లించారు. పసిఫిక్ పాలిసేడ్స్లో అన్ని హైడ్రెంట్లు పనిచేస్తున్నాయని, కానీ ఇరవై శాతం హైడ్రెంట్లలో నీటి ప్రెషర్ చాలడం లేదని department of water under power పేర్కొంది. కొన్ని చోట్ల ట్యాంకర్లతో నీటిని తరలిస్తున్నట్టు స్పష్టం చేసింది. ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల ఎకరాలు మంటల్లో బూడిదైనట్టు అధికారులు వెల్లడించారు. సుమారు లక్ష ఎనభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. హాలీవుడ్ స్టార్ల నివాసాలను ప్రసిద్ధిగాంచిన the Palisades ప్రాంతాన్ని కార్చిచ్చు చుట్టుముట్టడంతో వేలాది ఇళ్లు అగ్నికీలలకు ఆహుతయ్యాయి. విమానాలు, హెలికాప్టర్లతో మంటలు అదుపు చేసేందుకు అగ్నిమాపక దళాలు కృషి చేస్తున్నాయి. అధికారులు మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నా గాలుల తీవ్రత ఎక్కువగా ఉండటం, నీటి కొరతతో కష్టంగా మారింది. లాస్ ఏంజల్స్లో కార్చిచ్చుకు నగరంలో సగభాగం మంటల్లో చిక్కుకొని అనేక భవనాలు ఆహుతైనా వాయు కాలుష్యం మాత్రం అదుపులోనే ఉండటం అనేక మందిని ఆశ్చర్యపరుస్తోంది.